మేము చేస్తలేం కాబట్టి ఆ సూపర్వైజర్లో పీక్ పీక్ పడేస్తుర్రట, మేము పడేస్తలేమట. మర్యాదగా అడిగినాం, సార్ 500 పెంచండి సార్, మీరు వెళ్తురు కదా అంటే మీకు ఇచ్చే 10,000 ఎక్కువ అమ్మ మీ మొఖాలకు అన్నాడు. అందుకోసమే మేము రోడ్ ఎక్కినాం. జిఎం ఆయన పేరు ఏం పేరు అక్క? మురళి. మురళి ముఖం మీదనే అన్నాడు. అందుకోసమే మేము రోడ్
ఈ కంపెనీలో స్టార్టింగ్లో నా చూస్తాను. ఫస్ట్ పాత సూపర్వైజర్ మేనేజర్ అన్నారు జనం ఉంటారు. ఇది గంటకి 20 పీస్ అవుతుందో అప్పుడు जो है payment time to time, OT Sunday చేస్తారా డబల్ ఓటీ, ఇంటికాడ బస్సులో ఇంటికాడ పంపిస్తారు అందరు లేడీస్కి. స్టార్టింగ్లో 20 పీస్ గంటకి అనే లాభం ఉంది, అన్ని ఫెసిలిటీ ఇస్తారు లేడీస్కి. ఇప్పుడు గంటకి 150 పీస్ ఇస్తారు అన్ని కంపెనీ లాస్ ఎట్లా నడుస్తుంది ఇప్పుడు చెప్పు? అంతే. అదే కంపెనీ, అదే ఓనరు, అదే మేనేజర్ బెంగళూరులో కంపెనీ ఉంది, తమిళనాడు కంపెనీ ఉంది. ఆయన గంటకి 30 పీసు 20 పీసు ఇస్తారు, ఆయన 20,000 18,000 జీతం ఉంది. అదే పని ఇక్కడ చేస్తారు అదే లేడీసు గంటకి 150 పీసు ఇస్తారు, మరి ఆయన లాభం లేదు. నీకు గవర్నమెంట్ రూల్స్ తెలుసానా? ఇప్పుడు 50% జిఎస్టీ ఇక్కడ ఉంది, తెలుగు చెప్పు జరా అని అందరు లేడీస్కి తెలియదు జిఎస్టీ ఏం చెప్పాలి అని, ట్యాక్స్ ఏముంది, ఇన్కమ్ ట్యాక్స్ ఏముంది లేడీస్కే తెలియదు. ఆగమ్మా ఆగమ్మా, లేడీస్కే తెలియదు. లేడీస్ సంసారంలో ఇంటికాడ పోతుంది, 6 గంటకి పోతుంది, 7 గంటకి పోతుంది, ఒక్కొక్కసారి 7:30కి పోతుంది. భగవాన్ సాఫ్ చేస్తారు, అన్నం రెడీ చేస్తారు, కూర రెడీ చేస్తారు. అంతా కష్టం చేసి పొద్దుగేల డ్యూటీ వచ్చిన టైంలో 3 గంటకి లేచి 3 గంటకి లేచి టిఫిన్ తయారు చేస్తారు, పిల్లలకి స్కూల్ పెండుగారు తొందర తొందర అయితే 5 మినిట్స్ లేట్ అవుతుంది అని జీవితం కట్ చేస్తారు. ఇప్పుడు 50% జిఎస్టీ ఇక్కడ ఉంది అని చెప్పు అని 50% జిఎస్టీ ఉంది, లాభం లేదు, లాస్లో నడుస్తున్న కంపెనీ ఇది. నా 100 రూపాయలు, 2 రూపాయలు, 8 రూపాయలు, 10 రూపాయలు ఏమవుతుంది అన్నారు. ఇది ఒక స్కూల్ ఫీజు ఒక పిల్లకి నర్సరీ ఎల్కేజీకి 1200 ఉంది, 3,500 ఇల్లు కిరాయా ఉంది, 7,000 జీతం ఉంది. 7,000 రెండు పిల్లలు ప్రైవేట్ స్కూల్లో చదువుకున్నప్పుడు 3,000 పోతుంది, 4,000 కిరాయా పోతుంది. ఏం తింటారు? కొంతమందికి రేషన్ కార్డు లేవు, కొంతమందికి రేషన్ కార్డు లేవు. ఇప్పుడు 800 బస్తాలు బియ్యంలో ఇప్పుడు 1500 అయిపోయింది. ఎట్లా సార్ కదా, ఎట్లా జీవితం అట్లా చేస్తారు? 500 జీమా లోపల ఎంత టార్చర్ ఉంది లేదు. ఒక్కొక్క లేడీస్ ఊచా చేస్తారు లోపలు భయం కోసం. నా భార్యలో పనిచేస్తారు లోపలు, నా భార్యలో హాస్పిటల్లో తీసుకుపోయి వారం రోజు గ్లూకోజ్ పెట్టినాను. ఇప్పుడు అది టార్చర్ కోసం మొత్తం కాలు గీలు అన్ని పెద్ద పెద్ద ఎంత పెద్ద పెద్ద కాలు అయిపోయింది.
కూర్చొని కూర్చొని పని చేసి
ఒక్క మీద కూర్చొని ఆగితే లేదు. ఏ అమ్మా ఏం చేస్తావు నువ్వు దీనికోసం నడు నీళ్ళు కూడా దాకాలో టార్చర్ చేస్తారు. బాత్రూమ్ పోతారు, బాత్రూమ్ గేట్ ముందర లేడీస్ సూపర్వైజర్లు ఉన్నాయి అక్కడ. ఓ అమ్మ ఎంతసేపు బాత్రూమ్ చేసిపోతావు నువ్వు?
బాత్రూమ్ కూడా పోనీయరా?
ఆగొచ్చి చెప్తున్నా, ఒక విషయం కాదు. లోపలు ఈ చూసి చూసి ప్రెషర్ అయితే అయితే రోడ్డు మీద ఉన్నారు వచ్చారు అందరు జనాలు.
అంతే, అంత కోపం.
ఎంత టార్చర్ ఉంది అమ్మకి. మరి లంచ్ టైం ఆధా గంటలు 15 నిమిషాలు. అమ్మ టైంలో కాలే ఏం తింటారు? మొత్తం టిఫిన్ కచరా కుండీలో పెట్టి చాయ్ సాఫ్ చేసి లోపల పోతకెళ్ళ కదా అమ్మ, కరెక్ట్ కదా? అదే బాధ ఉంది సార్ ఈ కంపెనీలో. పేద వాళ్ళలో చిన్న వాళ్ళలో అన్ని రేటు పెరిగింది, 5,000 10,000 అన్ని పెరిగింది. ఈ గరీబ్ వాళ్ళకి 100 రూపాయలు నెలకి 100 రూపాయలకి జమానా ఉంది.
నేను ఈ కార్మికులు ఈ పరిశ్రమలో పనిచేస్తాను సార్.
ఓకే.
11 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. వాళ్ళు మాకు శాలరీ పెంచమంటే పెంచట్లేదు. ఫస్ట్ మేము ఐదుగురం పోయి అడిగినాము. ఐదుగురం పోయి అడిగితే వాళ్ళన్న సార్ అన్నాడు, జిఎం సారు, మీరు వాళ్ళతో పాటు ఉండకండి, మీకు స్టాప్ చేస్తా, మీకు 30,000 25,000 జీతం ఇస్తా అని మాట్లాడుతున్నాడు. వాళ్ళ కడుపులు నింపిండు, వాళ్ళని బయటికి రాకుండా చేస్తుండు. మరి మేమేం కావాలి? మేము టార్గెట్ ఇస్తే వాళ్ళు బాగుపడుతున్నారు. మేము టార్గెట్ ఇవ్వకపోతే వాళ్ళకి పైసలు ఎక్కడి, వాళ్ళకి ఆ పోస్ట్ ఎక్కడిది? మేము ఇంతమంది మిషన్ కుడితేనే వాళ్ళకి పని. మేము మిషన్ కుడతలేం. మేము మిషన్ కుట్టిన పీసు వాళ్ళు బయటికి తీస్తారు అంతే. సూపర్వైజర్లు వాళ్ళకి పెంచుతాడు, మరి కష్టపడ్డ వాళ్ళకి పెంచారా? ఇది ఎక్కడ న్యాయం?
మళ్ళీ టార్చర్ మాకు.
టార్చర్. ఒక రోజు రాకపోతే టార్చరే, 2 రోజులు రాకపోతే టార్చరే.
అంత కుట్టాలి, ఇంత కుట్టాలి, గంట లేట్.
ఎందుకు రాలే డ్యూటీకి? జ్వరం వచ్చిందంటే జ్వరం వచ్చినా డ్యూటీకి రావాలా? ఏం రోగాలు? ఈఎస్ఐలో పోయి వండుకుర్రా? ఇవన్నీ మాట్లాడతారు. ఈఎస్ఐలో పోయి వండుకుర్రా, మీకు ఏం రోగాలు వచ్చినాయి అంటారు.
ఎవరంటారమ్మా అట్లా?
సూపర్వైజర్లు అంటారు సార్, సూపర్వైజర్లు అంటారు, సూపర్వైజర్లు అంటారు, ప్రతి ఒక్కరు అంటారు, ప్రతి ఒక్కరు అంటారండు, ప్రతి ఒక్కరు అంటారు.
మీ పేరేం పేరు సూపర్వైజర్?
మమ్మల్ని ఇట్లా పిండుతారు.
మేనేజ్మెంట్ కంప్లీట్ చేసిరా మరి ఇట్లా?
మేనేజ్మెంట్ తెలుసు, మేనేజ్మెంట్ కూడా తెలుసు, తెలుసు ఈ విషయాలు. ఇట్లా అంటే వాళ్ళే చెప్తున్నాడు, ఆయనే చెప్తున్నాడు, మీరు ఇట్లా చేసి టార్గెట్ తీయండి, మీరు ఇట్లా పిండి పిండి టార్గెట్ తీయండి అని ఆయననే చెప్పిండు.
ఆయనే తిడతాడు, అందుకే వాళ్ళకి జీతాలు పెంచిండు.
మరి మీరు పోలీస్ స్టేషన్ పోయి కంప్లైంట్ ఇస్తే అయిపోతుంది కదా.
ఇక పోలీసు వాళ్ళు ఏముందని
ఇన్ని రోజులు ఒక్కరు ఒక మాట మీద లేదు సార్. ఈ 5 రోజుల నుంచి మేము కుమ్మక్కైనాం. ఇన్ని రోజులు అందరి మనసులు ఉంది, బయట పడాలి, ఇట్లా గేట్ కాడ ధర్నా చేయాలని అందరి మనసులో ఉండే 5 రోజుల నుంచి అనుకుంటున్నాం.
ఎన్ని రోజుల నుంచి అనుకుంటున్నారు?
గతం సోమవారం నుంచి స్టార్ట్ చేసినాం. ఆదివారం నైటే అందరికీ ఫోన్లు చేసుకున్నారు, ఇట్లుండాలి మనం, ఇట్లుండాలి, ఇట్లా న్యాయం చేసుకోవాలి అంటే అందరు వాళ్ళందరి మనసులో బాధ ఉంది కాబట్టి ఆగిరు. ఈరోజు
అంటే ఇప్పుడు 4 రోజుల నుంచి చేస్తున్నప్పుడు మరి కంపెనీకి సంబంధించినటువంటి యజమానులు వచ్చి మాట్లాడలేరు
15 రోజులు పడుతుంది అంటుండు, 15 రోజులు పడుతుంది అంటుండు,
ఏంటి 15 రోజులు
జీతం ఆలోచిస్తా అంటుండు. యజమాని రావాలి సార్, యజమాని రావాలి.
ఆలోచించడం పెంచుడు కాదు.
దీపక్ రెడ్డి ఎవరు అయినా ఆయన రావాలి, ఆయన రావాలి, పరిష్కారం దిగాలి.
ఇప్పుడు కొంతమంది లోపలికి వేరుగా.
లోపలికి పోయిర్రు, వాళ్ళు పోయిండ్రు, వాళ్ళు దౌర్జన్యంగా పోయిర్రు.
వాళ్ళు సిగ్గు తప్పిన వాళ్ళు కాబట్టి వాళ్ళు పోయిర్రు.
వాళ్ళు సిగ్గులేదు వాళ్ళకి, వాళ్ళు పోయిండ్రు.
మరి మీరు వాళ్ళకి సిగ్గుండి మంచి వాళ్ళు అయితే ఉంటుండే.
మేము అదే కదా, మేము ఎట్లయినా కొట్లాడితే వాళ్ళకు శాలరీ వస్తుంది.
అంటే ఇక్కడ మాట్లాడితే అక్కడ మాట్లాడితే మరి నేను ఈడ మాట్లాడంటే మాట్లాడితే
ఇప్పుడు 10 మందిలో ఇప్పుడు మేము కొట్లాడుతున్నాం కదా, వాళ్ళకు శాలరీ వస్తుంది, అది వాళ్ళ బాధ.
వీళ్ళకి
ఎంత జీతాలు చేస్తే మంచిగా ఉంటుంది అంటారు మీకు?
మాకు మినిమం 16,000 చేయాలి సార్. ఏది కిరాయి పెరిగే, ఉప్పు కారం పెరిగే, అన్నీ పెరిగే, మేము ఎట్లా బతకాలి? మా పిల్లల ఫీజులు కూడా పెరిగే, మేము ఎట్లా బతకాలి?
ఇప్పుడు ఎంత వస్తుంది జీతం?
మాకు ఇప్పుడు 10,000 వస్తుంది, 10,500 అట్లా.
ఎన్నేళ్ళ నుంచి 10,000 తీసుకుంటున్నారు ఇట్లా?
ఎన్నేళ్ళు అంటే 2 సంవత్సరాలే అవుతుంది, సంవత్సరంన్నర 2 సంవత్సరాలు. 6,700 నుంచి జీతం చేస్తున్నా నేను. 6,700.
ఫస్టా?
2016లో జాయిన్ అయినా నేను. 2016లో మా బాబు 18 నెలలు, మా బాబుని 18 నెలలతో కూడా ఈ కంపెనీలో నేను కష్టపడ్డా. కొంచెం కూడా న్యాయం లేదు. మేము అడిగినాం, సూపర్వైజర్ని అడిగినాం,
బుక్కులు కొనడానికి కూడా సరిపోగా మీ బాబుకి మీ జీతం.
ఇన్ఛార్జిని అడిగినాం, హెచ్ఆర్ఓలను అడిగినాం, మాకేమన్నా చూడండి మేము ఇన్ని సంవత్సరాల నుంచి కష్టపడుతున్నాం అంటే వాళ్ళు నిమ్మకి నీరెత్తినట్టే ఉన్నారు. మరి మేము ఎట్లా బతకాలి, మేము ఎట్లా చేయాలి పని? పనులు చేసి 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 మాకు ఆలత లేకుండా పోయింది ఇన్ని సంవత్సరాల నుంచి.
ప్రొడక్షన్ చేయకపోతే జిఎం దగ్గర తీసుకుపోతారు అంటారు, పిఎం దగ్గర తీసుకుపోతారు, వాళ్ళతో తిప్పిస్తారు, బయట నిలబెడతారు.
జిఎం దగ్గర తీసుకుపోతారు, బయట నిలబెడతారు, లైన్లో బయట నిలబెడతారు.
ఇది స్కూలా?
స్కూల్ లాగా, స్కూల్ కంటే ఎక్కువ చేస్తారు.
మీకంటే ఇక్కడ తీసుకోపోతారు, ఆయనే
రావాలి, చెయ్యాలి.
అంటే పనిష్మెంట్ ఇచ్చుడు కొత్తగా వింటున్నా నేను.
మెంటలు సిగ్గు లేదు కూడా అంటాడు.
ఎవరన్నా చచ్చిపోయారు అని చెప్తామా? సావు కూడా పోవద్దా?
పోవాల్సిందే.
పోవద్దా?
పోవద్దు.
పోవద్దు.
వాళ్ళు పోతలేరా మరి?
వాళ్ళు పోతారు, వాళ్ళు పోతారు. వాళ్ళు ప్రతి పండుగ 3-4 డేస్ హాలిడేస్ కొడతారు, 3-4 డేస్ డుమ్మాలు తీసుకుంటారు. వాళ్ళు లేకపోయినా మాతో నడిపిస్తారు, వాళ్ళు లేకపోయినా మాతో నడిపించుకుంటారు. ఎవరో ఒకరు హెడ్గా నిలబడతారు లైన్లో, కానీ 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 అంటారు. హవర్లీ టార్గెట్ రాస్తారు, ఒక హవర్ రాలేదంటే ఆ ఒక్కరిని తీసుకుపోతారు, అసలు అక్కడ నిలబెడతారు, తిట్లు తినిపిస్తారు, హెచ్ఆర్కి తీసుకుపోతారు, రీజన్ చేయండి అంటారు.
ఇంత టార్చర్ మధ్యలో పని ఎట్లా చేస్తున్నారమ్మా మీరు?
పని మరి మాకు పైసలు కదా సార్, 6,000 అయినా సరే 7,000 అయినా సరే వేరే పని ఎంతమందిని చూసుకుంటాం?
వేరే పని అన్న చూసుకోవచ్చు కదా.
ఇప్పుడు అందరికీ న్యాయం కావాలని రోడ్ ఎక్కినాం,
ఆయన అంటే ఆయనకు ఆటలాగా అయిపోయింది.
అలవాటైంది.
వాళ్ళు ఏం తగ్గేటట్టు కూడా కనబడతలేదు కదా మరి.
మరి తగ్గేటట్టు కన్నపోతే మాకు పరిష్కారం ఎట్లా? మాకు గవర్నమెంట్ దిగి రావాలి, సీఎం రేవంత్ రెడ్డి కూడా దిగి రావాలి, మాకు న్యాయం జరగాలి.
రేవంత్ రెడ్డి దిగి రావాలి, ఇంత కష్టపడి
దీపక్ రెడ్డి దిగి రావాలి, కంపెనీ హెడ్ దీపక్ రెడ్డి దిగి రావాలా.
మాకు న్యాయం చేయాలి.
నిన్ననే వచ్చింది కదా రేవంత్ రెడ్డి ఇక్కడ ఉస్మానియా దగ్గర.
మరి ఎక్కడి వరకు మాకు తెలియదు కదా.
మరి మాకు తెలియదు కదా సార్, మాకు తెలియనే తెలియదు. సీఎం Revanth Reddy phone number ఉంటే మేము చేసేవాళ్ళము.
మాకు రావచ్చు కదా మరి.
మాకు ఈ గవర్నమెంట్ సంబంధించిన వాళ్ళ నెంబర్ ఎవరి దగ్గర లేదు, అందుకే మేము కాల్ చేయలేకపోయినాము. వాళ్ళు ఇప్పుడు ఈ విషయమైన వాళ్ళు గుర్తించి వాళ్ళు ఇప్పుడు 4 గంటల వరకైనా ఇక్కడ దిగాలి. సీఎం రేవంత్ రెడ్డి సార్ 4 గంటల వరకైనా ఇక్కడ దిగాలి.
ఇప్పుడు కాంగ్రెస్ అంటేనే ప్రజల ప్రభుత్వం అని చెప్తుంది కదా, మరి మీరు పోయి
అవును కదా, మరి ఏది ప్రజలు ఏది మాకేం న్యాయం చేస్తున్నాడు?
ఎవరిని అడగాల మళ్ళీ?
4 రోజుల నుంచి చూస్తున్నాం, ఆయన కనిపిస్తలేదా? ఆయన చూస్తలేడా? ఆయనకు వాట్సాప్లు పోతలేవా? ఆయనకు న్యూస్ పేపర్లు పోతలేవా?
అందరు మీడియా వాళ్ళు అయితే పెట్టిరు కదా, అందరికి ఉన్నాయి కదా, వస్తున్నారు కదా.
అందరు ఉన్నారు కదా, అందరు ఉన్నారు కదా, అన్నీ ఉన్నాయి కదా, ఎందుకు తెలుసుకుంటలేడు సీఎం రేవంత్ రెడ్డి సార్? ఎందుకు తెలుసుకుంటలేడు? సీఎం రేవంత్ సార్ రావాలి, దీనికి పరిష్కారం తెంపాలి, కంపెనీ బంద్ అవుతుందా, మాకు శాలరీ ఇప్పిస్తాడా, అది ఆయన ఇష్టం.
ఎందుకని ఎందుకు చేస్తాం సీఎం అన్న?
సీఎం రేవంత్ రెడ్డి రావాలి అంతే.